నేను andhrapradesh ప్రజలకు మొదటి నుంచి స్ట్రాంగ్ వాయిస్తో చెప్తానే ఉన్నాను, P4 అనే విధానము కాన్సెప్చువల్గా బాగా ఉన్నా అది ఒక ఫెయిల్డ్ ప్రాజెక్ట్. అండ్ ఈ రైట్ now ఈ కరెంట్ టైమ్స్లో ఇప్పుడున్న మానసిక స్థితి, ఇప్పుడున్న మనుషుల స్వార్థపూరితమైన ఆలోచనల మధ్యన P4 అనే ప్రాజెక్ట్ లిటరలీ సమాజంలో ధనికులు పేదల మధ్య అంతరం పెంచుతుంది. Rich becomes richer, poor becomes poorer. ఈ విషయాన్ని chandrababu Naidu గారికి క్లియర్గా తెలుసు. కేవలం మార్కెట్లో ఒక లేనిపోని అస్థిరతను క్రియేట్ చేయడానికి, జనాలల్లో లేనిపోని ఒక టెన్షన్స్ క్రియేట్ చేయడానికి క్రియేట్ చేసిన ప్రాజెక్ట్ అని నా అభిప్రాయం. మేబీ మీకు ఈ మాటలు చాలా హార్ష్గా ఉంటాయి, కానీ this is the truth. P4 విధానంలో chandrababu Naidu గారు వెరీ క్లియర్గా కొంతమంది ఎంటర్ప్రెన్యూర్స్, రిచ్ పీపుల్ గ్రామాలను కానీ కుటుంబాలను కానీ బంగార కుటుంబాలతో పేరుతో పిలువబడుతున్న అయా మార్గదర్శి అనే ఒక ట్యాగ్ లైన్తో నడపబడుతున్న ఈ ప్రాజెక్ట్లో కొంతమంది దత్తత తీసుకోవాలి. Emotional, financial, physical, infrastructural support వాళ్ళ క్రియేట్ చేయాలి. నిజానికి chandrababu Naidu గారు పథకాలు కంప్లీట్ చేయమని చెప్తే ఆడబిడ్డ నిధి లాంటి పథకాలకు, ఉద్యోగ కల్పన లాంటి పథకాలకు P4 ఇనిషియేటివ్ని వేలుతో చూపిస్తూ ఉన్నారు. సో ఈ P4 initiative వల్ల జరిగే లాభాల వల్ల ఆడబిడ్డ నిధి ఫుల్ఫిల్ అవుతుంది, at the same time employment వస్తుంది, అట్ the same time మనుషులు పావర్టీ నుంచి అప్లిఫ్ట్ అవుతారు అని. మన దేశానికి స్వతంత్రం వచ్చి ఆల్మోస్ట్ 75 సంవత్సరాలు దాటి కూడా పోయింది. ఈ రోజు దాకా దేశంలో పేదవాళ్ళు ఎందుకున్నారు? ఈ దేశంలో డబ్బున్న వాళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, ఎంటర్ప్రెన్యూర్స్ ఇంతమంది ఉన్నారు కదా, ఇవాళ వరకు పేదవాళ్ళు మన దేశంలో ఇంకా ఎందుకు మిగిలిన్నారు? లేదా పేదవాళ్ళ పర్సంటేజ్ ఇంకా ఎందుకు గణనీయంగా ఉంది? ఇండియన్ స్టాటిస్టిక్స్ ప్రకారమే పేదవాళ్ళ సంఖ్య చాలా గణనీయంగా ఉంది. ఈ P4 ఇనిషియేటివ్లో భాగంగా మన రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు ఉన్నాయి. 175 నియోజకవర్గాలలో 175 ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యే కింద దాదాపు కొన్ని వేల మంది కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళల్లో చాలామంది కాంట్రాక్ట్లు చేస్తున్నారు, బాగా డబ్బు సంపాదిస్తున్నారు. At the same time liquor shops, liquor tenders ఇవన్నీ పాడుకున్న వాళ్ళు ఉన్నారు. సో chandrababu Naidu గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, P4 విధానం అమలు చేసే ముందు the very first point guideline ఏంటంటే, ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే ఆ నియోజకవర్గంలో 2 గ్రామాలను దత్తత తీసుకోవాలి. ఆ 2 గ్రామాలను తన సోల్ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని అధికారం ఉన్నా లేకపోయినా తన ప్రాపర్టీ పెట్టో ప్రభుత్వ నిధులు పెట్టో ఆ 2 గ్రామాలను ఒక మోడల్ విలేజెస్గా తీర్చిదిద్ది ఈ 4 ఏళ్లలో ప్రజల ముందు ఉంచాలి. అంటే 175 గ్రామాలు, 175 నియోజకవర్గాలలో ఉండే ఎమ్మెల్యేలు అంటే ఒక్కొక్కరు 2 గ్రామాలు, దాదాపు 350 గ్రామాలు మన దేశానికే ఒక మోడల్ విలేజెస్గా మన andhrapradesh 2027కి 350 మోడల్ విలేజెస్ డెవలప్ చేయాలి. ఇక సినిమా ఇండస్ట్రీలో టాప్ ప్రొడ్యూసర్స్ మీకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దిల్ రాజు గారు, అశ్విని దత్ గారు, అల్లు అరవింద్ గారు, pawankalyan గారు, కొణిదెల pawankalyan brother Nagababu, Chiranjeevi గారు, వీళ్ళందరూ ప్రొడ్యూసర్సే కాబట్టి వీళ్ళందరూ కలిసి ఏం చేయాలంటే సినిమా ఇండస్ట్రీలో ఎంతమంది కార్మికులు ఉన్నారో, కార్మికులు రిజిస్టర్డ్ కార్మికులు లేదా ఎవరైతే కార్మికులు రిజిస్ట్రేషన్ చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ రిజిస్టర్ చేసి ఆ కార్మికుల కుటుంబాలన్నింటినీ దత్తత తీసుకొని వాళ్ళందరి లైఫ్ స్టాండర్డ్స్ని ఈ నెక్స్ట్ కమింగ్ 2027 వరకు వాళ్ళ లైఫ్ స్టాండర్డ్స్ని పెంచి వాళ్ళకు పని లేని దినాలలో పని ఇచ్చి, పని ఉన్న దినాలలో ఇచ్చిన వేతనాలు కరెక్ట్గా వాళ్ళకు అందుతున్నాయో లేదో చెక్ చేసి వాళ్ళ కుటుంబాలకు ఫిజికల్, ఎమోషనల్, మెంటల్ సపోర్టు వీళ్ళు ఇవ్వాలి. ఇక ఎమ్మెల్యేల తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఎవరెవరైతే లూలు గ్రూప్ లాంటి వాళ్ళు ఉన్నారో, లేదా సుజనా చౌదరి గారు లాంటి వాళ్ళు ఉన్నారో, సీఎం రమేష్ గారు లాంటి వాళ్ళు ఉన్నారో, వీళ్ళందరూ వాళ్ళ స్థాయికి మించి వాళ్ళ ధనికులు, ఎస్పెషల్లీ రఘురామకృష్ణంరాజు లాంటి వాళ్ళైతే లెజిస్లేటర్ కమ్ ఆంటర్ప్రెన్యూర్, వీళ్ళందరూ ఒక్కొక్కరు 10 గ్రామాలను దత్తత తీసుకొని ఆ గ్రామాలను మోడల్ విలేజెస్గా ఈ రాష్ట్రానికి 2027కి అందించాలి. ఇక chandrababu గారూ, మీరు ఎలాగో గ్రామాలను దత్తత తీసుకుంటున్నారు, మీకు ఆ కెపాసిటీ ఉంది కాబట్టి మీరు కూడా మీ హెరిటేజ్ ఫండ్స్లో ఒక 20%, 15% చంక్ ఆఫ్ మనీని కంప్లీట్గా ఈ P4 కార్యక్రమానికి ఇనిషియేటివ్కి డివోట్ చేసి కంప్లీట్గా ఆ డబ్బుతో ఆ వచ్చిన అవుట్పుట్తో ఎన్ని గ్రామాలను మీకు సాధ్యమైనన్ని గ్రామాలను మీరు అప్లిఫ్ట్ చేయగలరు, అప్లిఫ్ట్ చేసి అట్ the same time దాన్ని మీరు 2027కి మన ఆంధ్రప్రదేశ్ సమాజానికి అందించండి. సో ఇవి ముఖ్యంగా మీరు చేయాల్సిన 4. సినిమా ప్రొడ్యూసర్సు, మీ ఎమ్మెల్యేసు, మీ పార్టీలో ఉన్న హయ్యెస్ట్ ఆంటర్ప్రెన్యూర్సు, మీ పార్టీలో ఉన్న లెజిస్లేటర్ కమ్ ఆంటర్ప్రెన్యూర్స్, ఈ 4 సెక్షన్ ఆఫ్ పీపుల్తో మీరు ఆంధ్రప్రదేశ్ని P4తో ఇంప్లిమెంట్ చేయగలిగితే ఆంధ్రప్రదేశ్ సగం ఆంధ్రప్రదేశ్ పావర్టీ నుంచి బయటికి వస్తుంది. అంతేగాని టీచర్లను, ఎంప్లాయీస్ను, వాళ్ళ ఎమోషనల్ సపోర్టును కానీ వాళ్ళ జీతాలు కానీ తీసుకెళ్ళి P4 పేరుతో, బంగారు కుటుంబం అనే పేరుతో, అయా మార్గదర్శి అనే పేరుతో చిన్న చిన్న కుటుంబాలను దత్తత తీసుకొని వాళ్ళకు సపోర్ట్ చేయమని మీరు అడిగిన తీరు, మీ ప్రభుత్వం అడిగిన తీరు కరెక్ట్ కాదు సార్. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు వాళ్ళకు వచ్చే 1,70,000 జీతంతో వాళ్ళ కుటుంబాలను పోషించుకోవాలి. ఈరోజు రైజింగ్ స్టాండర్డ్స్ వల్ల పిల్లల చదువులు తడిచి మోపెడంత అవుతుంది. ఒక ఫస్ట్ క్లాస్ స్టాండర్డ్ పిల్లోడు స్కూల్లో, నార్మల్ స్కూల్లో చదవాలంటే దాదాపు 1,00,000 2 లక్షలు ఖర్చు అవుతుంది. ఇంటికి ఇద్దరు పిల్లలు వేసుకుంటే కూడా 3-4 లక్షలతో విద్యకే పోతుంది. వాళ్ళ కుటుంబంలో, వాళ్ళ సంసారంలో ఉన్న సమస్యలు వాటన్నిటిని దాటుకోవడానికి టీచర్లకు కానీ ఉద్యోగులకు కానీ చాలా కష్టపడతారు. వాళ్ళ ఇళ్లలో ఉన్న మానసిక స్థితిలో, వాళ్ళ ఇళ్లలో ఉన్న సమస్యల్ని ఓవర్కమ్ చేయడానికి వాళ్ళకు సహకరించని పరిస్థితుల్లో మీరు వాళ్ళని వెళ్ళి బంగారు కుటుంబాలను దత్తత తీసుకొని వాళ్ళకు ఎమోషనల్, ఫిజికల్, మెంటల్ సపోర్ట్ ఇవ్వమనడం భావ్యం కాదు. పావర్టీ రిడక్షన్ అనేది బాధ్యత, ప్రభుత్వ బాధ్యత, ఒక సగటు పౌరుడిది కాదు. సగటు పౌరుడు పావర్టీలో ఉన్నవాడిని పావర్టీ నుంచి బయటికి తీసుకురావడానికి కావాల్సిన ఇన్పుట్స్ ఇవ్వగలడే కానీ వాడికి వెళ్ళి మెంటల్, ఎమోషనల్ సపోర్ట్ ఇవ్వడానికి సాధారణమైన వ్యక్తి ఒక వ్యవస్థ కాదు. మీరు ఒక వ్యవస్థ, ప్రభుత్వాన్ని ఒక వ్యవస్థగా రన్ చేస్తున్నప్పుడు మీరు తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీస్ని మిడిల్ క్లాస్ పీపుల్ మీదకి ట్రాన్స్ఫర్ చేయటం కానీ పద్ధతి కాదు.
So chandrababu Naidu గారు, హరిహర వీరమల్లు సినిమా లాంటి సినిమాలు రిలీజ్ అయినప్పుడు మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు తండోపతండోలుగా ఔరంగజేబుని పాయింట్అవుట్ చేసి రాజకీయం చేయటానికి ఎట్లయితే జనాల్ని తరలిస్తున్నారో అదేవిధంగా మీ ఎంటర్ప్రెన్యూర్స్, మీ ఎమ్మెల్యేలు డబ్బులు తీసుకొని, కార్యకర్తల్ని తీసుకొని ఇంటింటికి తిరిగి పేదవాడిని ఐడెంటిఫై చేసి వాళ్లను పేదరికం నుంచి బయటికి తీసుకురావాలి. ఇటువంటి విషయాల మీద ఫోకస్ పెడితే బాగుంటుంది. అంతేగాని టీచర్లను కానీ ఎంప్లాయీస్ని కానీ వీళ్ళని ఫోకస్ చేసి వీళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తే వాళ్ళు పేదవాళ్ళు అవుతారే కానీ వాళ్ళు పేదవాళ్ళని బయటికి తీసుకొచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఇది chandrababu Naidu గారు గుర్తించాల్సిన అవసరం ఉంది సార్.